నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. రేపు మనకు వచ్చేసి కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి రోజు సందర్భంగా నేను ముందుగానే ఒక రోజు ముందుగానే ఇది మీకు వీడియో అనేది తీసి అప్లోడ్ చేయబోతున్నానండి. అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అయితే మనం కార్తీక పౌర్ణమి రోజు దాని పూజా విధానం అనేది ఉంటుంది కదండి, ఎలా చేసుకోవాలన్నది ఒకసారి చూడండి. అలానే నెక్స్ట్ వీడియోలో కార్తీక పురాణం పూజా విధానానికి సంబంధించి కొన్ని మంత్రాలు కూడా ఉంటాయి, అది కూడా అప్లోడ్ చేస్తానండి. కొద్ది కొద్దిగా వివరణ ఇస్తున్నాను, లెంత్ అయితే చదవడానికైనా చూడటానికైనా ఇబ్బంది అవుతుందని చెప్పి చిన్నగా ఇస్తున్నానండి. చిన్నది కొద్ది క్లుప్తంగా చూడండి. కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు. హిందువులందరూ ప్రత్యేకంగా పూజలు, దీపారాధన, స్నానదానం, వ్రతాలు చేస్తారు. కార్తీక పౌర్ణమి పూజా విధానం. ఉదయమున ఫస్ట్ వన్ బ్రహ్మ ముహూర్తంలో లేవాలి, అంటే సూర్యోదయానికి ముందు. రెండో పాయింట్ తీర్థస్నానం చెయ్యాలి. గంగా, గోదావరి, కృష్ణా వంటి నదులు దగ్గర లేని వారు ఇంట్లోనే నీటిలో కొంచెం తులసి, గంగాజలం కలిపి స్నానం చెయ్యాలి. మూడో పాయింట్ విష్ణుమూర్తి, శివ పరమేశ్వరుడు, తులసీదేవి పూజ చెయ్యాలి. దీపం వెలిగించాలి. తులసి చెట్టు దగ్గర దీపం పెట్టాలి. విష్ణు సహస్రనామం, శివస్తోత్రాలు చదవాలి. సాయంత్రం దీపారాధన. ఫస్ట్ పాయింట్ దీపములు వెలిగించుట అత్యంత ముఖ్యము. ఇంటి ముందు, ఆలయాల్లో, నదీ తీరాలలో తులసి చెట్టు వద్ద దీపాలు వెలిగించాలి. కనీసం 365 దీపాలు వెలిగిస్తే మహాఫలితం ఉంటుంది. ప్రతిదినం దీపారాధన చేసిన వారు సమాప్తి పూజగా చేస్తారు. రెండోది శ్రీ మహావిష్ణువు, శివుడు, తులసీదేవి, చంద్రుడు వీరికి ప్రార్థన చెయ్యాలి. నైవేద్యము, ప్రసాదము పాలు, పెరుగు, ఆవాలు, అవిరిసిన బియ్యం, వడలు నైవేద్యాలు సమర్పించాలి. తులసి ఆకులు తప్పక ఉంచాలి. దానం దీపదానం, అక్షత, బియ్యం, తిలదానం, వస్త్రదానం వీటిని సాధ్యమైనంత మేర చెయ్యాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం, గోవు, భూమి దానం వంటి పుణ్యకార్యాలు కూడా ఫలప్రదం. ప్రత్యేక పూజలు, వ్రతాలు. శ్రీ శివపరమేశ్వరుడి అభిషేకం పంచామృతంతో చెయ్యాలి. శ్రీ విష్ణువు నామస్మరణ చెయ్యాలి. రాత్రి దీపారాధన తర్వాత జాగరణము చేయడం చాలా శుభం. హరినామస్మరణ, భజనలు చెయ్యవచ్చు. పురాణ ప్రాముఖ్యము. కార్తీక పౌర్ణమి నాడు శ్రీ హరిహరులు ఒకే రూపంలో దర్శనమిస్తారని హరిహర ఏకత్వ దినమని అంటారు. ఈరోజు చేసిన స్నానదానం, దీపదానం కోటి రత్నదానం చేసినంత ఫలితం ఇస్తుంది. ఈ రోజున తులసి వివాహం, త్రిపురాసుర వధ కూడా సంభవించినట్లు పురాణాలలో ఉంది.
సారాంశం: తెల్లవారుజామున స్నానం చేయాలి. శివుడుకు, విష్ణువుకు, తులసీమాతకు పూజ చేయాలి. సాయంత్రం దీపాలు వెలిగించాలి. దానం చెయ్యాలి. రాత్రంతా భజనలు లేదా నామస్మరణ చెయ్యాలి. చాలామంది ఈ రోజున గంగా స్నానం, దీపోత్సవం చేస్తారు. ఇంట్లో ఉంటే కూడా సులభంగా పూజ అనేది చెయ్యవచ్చు. ఇది అండి మనకి కార్తీక పౌర్ణమికి సంబంధించి నేను చిన్నగా కొద్దిగా క్లుప్తంగా వివరణ ఇచ్చాను. దానికి సంబంధించి నైవేద్యాలు ఏం చేసుకోవాలి, అట్లానే దానం అనేది ఏమి ఇవ్వాలి అన్నది ఈ వీడియోలో నేను ఇచ్చానండి. దాని తర్వాత నేను శ్లోకాలు కూడా ఉంటాయి, అది కూడా అప్లోడ్ చేస్తాను. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.